Praise the Lord. లెంట్లోని పదిహేనవ రోజున మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి ముందుగా వందనాలు చెల్లించుకుంటున్నాను. నేటి ధ్యానాంశం ప్రవక్తల్లో ఒకరైన యెహెజ్కేలు జీవితంలో నుండి కొన్ని పాఠాలు నేర్చుకుందాం. మొదటిగా యెహెజ్కేలు అంటే అర్థం ఏమిటి, ఈయన ఎవరు, దేవుడు ఈయనకు ఎందుకు ప్రవక్తగా ఎన్నుకున్నారు, అది తెలుసుకుందాం. యెహెజ్కే యెహెజ్కేలు అనగా బలపరచును అని అర్థం. యెహెజ్కేలు యాజకుడు. దేవుడు ఇంకనూ బలపరిచి ఆయన్ను ప్రవక్తగా చేసుకున్నాడు. ఇతని తండ్రి పేరు బూజీ. రెండవదిగా ఇతడు తన ఇరవై ఐదవ ఏట చెరలోనికి వెళ్ళాడు. ఎందుకు ఈయన చెరలోనికి వెళ్ళాడంటే అది మనం ముందుగా తెలుసుకోవాల్సి ఉంది. యూదారాజుకు యెహోయాకీము ఏలుబడిలో మూడవ సంవత్సరమున బబులోను రాజుకు నెబుకద్నెజరు యెరూషలేము మీద దాడి చేసెను. ఆ కారణముగా యూదా రాజ్యంలోని అనేకులు మరియు మందిరంలోని ఉపకరణములు బబులోను రాజ్యానికి చేర్చబడ్డాయి. ఆ సమయంలోనే దానియేలు అతని స్నేహితులు చెరలోనికి వెళ్ళారు. ఆ తర్వాత యూదారాజుకు యెహోయాకీము కుమారుడైన యెహోయాకీను యూదారాజుగా అయ్యాడు. యెహోయాకీను ఎదురు తిరిగి ఎదురు తిరిగిన కారణమున బబులోను రాజు రెండవసారి యెరూషలేము మీద దాడి చేశాడు. ఈ సమయంలోనే యెహెజ్కేలు చెరగొని పోబడ్డాడు. అది యెహెజ్కేలు గ్రంథం ఒకటి రెండులో ఉంటుంది. ఒకటో అధ్యాయం రెండో వచనంలో ఉంటుంది. అంటే దానియేలు చెరలోనికి వెళ్ళిన పది సంవత్సరాల తర్వాత యెహెజ్కేలు చెరలోనికి వెళ్ళాడు. అయితే ఇతడు చెరలోనికి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు దానియేలు రాజమందిరంలో ఉన్నాడు. యెహెజ్కేలు తన ఇరవై ఐదవ ఏట చెరలోనికి వెళ్ళిన ఐదు సంవత్సరాల తర్వాత దేవుని పిలుపుని అందుకొని ఇరవై రెండు సంవత్సరాలు దేవుని పరిచర్య చేశాడు. ఇరవై రెండు సంవత్సరాల పరిచర్యను గ్రంథస్థం చేశాడు. అదే నలభై ఎనిమిది అధ్యాయాలు కలిగిన యెహెజ్కేలు గ్రంథం. ఆ గ్రంథాన్ని స్వయంగా ఆయనే రాశాడు. ఈ గ్రంథం నాలుగు భాగాలుగా విభజింపబడింది. ఒకటి నుంచి మూడు దేవుని దర్శనం చూడటం, ఆయన పిలుపుని అందుకోవటం. నాలుగు నుంచి ఇరవై నాలుగు యూదా వారిపై రానున్న న్యాయపు తీర్పు లేదా శిక్ష. ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు ఇశ్రాయేలీయుల చుట్టూ ఉన్న అన్యజనులకు రానున్న తీర్పు లేదా శిక్ష. ముప్పై మూడు నుంచి నలభై ఎనిమిది ఇశ్రాయేలీయుల విమోచన లేదా పునరుద్ధరణ ఉంటుంది. అయితే యెహెజ్కేలు ఏ విధంగా దేవుని పిలుపుని అందుకున్నారు? యెహెజ్కేలు ఒకటి నుంచి మూడు అధ్యాయాల్లో వ్రాయబడి ఉంది. యెహెజ్కేలు మహిమ దేవుని మహిమ రూపాన్ని చూస్తూ ఉన్నాడు. అతడు దేవుని మహిమ మహిమ రథాన్ని చూస్తాడు. దానిపై దేవుని సింహాసనము, దానిపై దానిపై దేవుని చూస్తాడు. ఇది క్లుప్తంగా ఆయనే ఆయన చూసిన దర్శనం. అతడు నాలుగు జీవులను చూస్తాడు. ఒక్కొక్క దానికి నాలుగు ముఖాలు ఉంటాయి. దేవుని స్వభావం స్వభావానికి ఇవి సాదృశ్య రూపాలు. మొదటిది మానవ ముఖం ఉంది, పరిపూర్ణ మానవునికి సూచన. ఈ లక్షణము లూకా సువార్తలో మనం వివరంగా చూస్తాం. రెండవదిగా సింహపు ముఖం, ఇది రారాజుకు సూచన. ఇది మత్తయి సువార్తలో వివరంగా ఉంటుంది. మూడవది ఎద్దు ముఖం, అది సేవకునికి సూచన. ఇది మార్కు సువార్తలో వివరంగా ఉంటుంది. నాలుగవది పక్షిరాజు ముఖం, అది పరిపూర్ణ దేవత్వానికి సూచన. ఇది యోహాను సువార్తలో వివరంగా ఉంటుంది. దేవుడు మహిమ దర్శనమిచ్చి యెహెజ్కేలును ప్రవక్తగా అభిషేకించాడు. ప్రవక్తల శైలిలో ఇతని శైలి వేరు. అందరూ మాటలతో ప్రవచనాలు చెప్తే ఇతను చేతలతో చేసి చూపించేవాడు. ఉదాహరణకు పెంకు మీద యెరూషలేము యెరూషలేమును గీసి దాని మీద దానికి చుట్టూ ముట్టడి ముట్టడి దిబ్బ కట్టి కట్టి దేవునికి ఎదురు తిరిగిన సంవత్సరాలన్నీ దాని దగ్గరే పడుకునేవాడు. వారు హేయమైన పదార్థాలు తిందురని తెలియపరచడానికి గోమలం మీద ఆహారాన్ని వండుకోవడం, ఈ విధంగా ప్రజలను హెచ్చరించేవాడు. ముప్పై ఏడో అధ్యాయంలో విమోచన వాగ్దానం గురించి వ్రాయబడి ఉంది. ఒకరోజు యెహెజ్కేలును దేవుడు ఒక లోయలోనికి తీసుకు వెళ్తాడు. ఆ లోయలో ఎటు చూసినా ఎముకలే ఉంటాయి. అవి ఎండిపోగా ఎండిపోయినవిగా ఉంటాయి. అప్పుడు యెహెజ్కేలుతో దేవుడు వీటికి జీవాత్మ వచ్చినట్లు ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా నాలుగు దిక్కుల దిక్కులను జీవాత్మ నాలుగు దిక్కుల నుంచి వచ్చి హతులైన వీరు బ్రతుకునట్లు వారి మీద ఊపిరి విడువుము. యెహెజ్కేలు దేవుడు చెప్పినట్లు చేయగా ఎండిన ఎముకలన్నీ సజీవులై మహాసైన్యమై నిలిచిరి. ఇక్కడ లోయ అంటే ఆత్మీయ లో ఆత్మీయలేమి, అలాగే చెరకు సాదృశ్యం. ఎండిన ఎముకలు పాపము చేత పట్టబడి చెదరగొట్టబడి నశించిన ఇశ్రాయేలీయులకు సాదృశ్యం. అతని ప్రవచనం భవిష్యత్తు కొరకైన నిరీక్షణకు సాదృశ్యం. సజీవులై నిలిచిన సైన్యం ఇశ్రాయేలీయుల విమోచనకు సాదృశ్యం. యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు దేన్ని చూపిస్తున్నాడంటే, మనం తప్పు చేసినప్పుడు దండించే తండ్రిగాను, పశ్చాత్తాపం పొందినప్పుడు దగ్గరకు తీసుకొని ప్రేమించే తండ్రిగాను కనిపిస్తాడు. ప్రియమిత్రమా, నీవు తప్పు చేసి చేసిన తప్పును సరిదిద్దుకోలేని పరిస్థితిలో ఉన్నావేమో, మోకరించి క్షమాపణ వేడుకో. ప్రార్థన చేసుకుందాం.
ప్రియ పరలోకపు తండ్రి, మేము తెలిసి తెలియక చేసిన తప్పులను మన్నించి నీ పరిశుద్ధ రక్తంతో కడిగి పవిత్రపరచమని వేడుకుంటున్నాను. Amen. Praise the Lord.